అండి. ఇది నల్లేరండి. మోకాళ్ళ నొప్పులు ఉన్నవాళ్ళు, కీళ్ళ వాత ఉన్నవాళ్ళు, ఏదన్నా చిన్నపిల్లలకి కాళ్ళు చేతులు ఇరిగేవాళ్ళు ఏదన్నా తింటే చాలా బాగుంటుందండి. రెండోసారి మీతో షేర్ చేసుకుందామని ఇలా చేస్తున్నానండి. ఆజా ఇలా విరుచుకోవాలండి. చూడండి, లేతగానే నారు ఇలా తీసేయాలండి. ఈ సైడ్లు కూడా తీసేయాలండి. తీసేసి మనం శుభ్రం చేసుకొని, ఇదిగోండి శుభ్రంగా చేసేసుకొని 2 సార్లు బాగా కడిగేసుకున్నాను. పచ్చడి ఎలా చేయాలో మీకు చూపిస్తాను. ఆవు ధనియాలండి, పసుపున్నర, మినప్పప్పు అండి, నువ్వులు. ఇది కూడా కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేగనివ్వాలి. నువ్వులండి 2 స్పూన్లు, జీలకర్ర అండి. ఇదిగోండి కాస్త కరివేపాకు వేస్తున్నాను. కరివేపాకు, ఎండుమిర్చి వేస్తున్నాను. అయిపోయిందండి. ప్లేట్లో తీసేసుకుంటున్నాను. ఇది చల్లారనివ్వాలి. ఇది బాగా నూనెలో మగ్గనివ్వాలి. ఏ recipe కావాలో షార్ట్లో చెప్తే నేను అన్ని recipe చేసి చూపిస్తాను మీకు. షార్ట్ పెడుతూ ఉండండి. చాలా చాలా చెప్తున్నాను, కామెంట్ పెట్టట్లేదు. ఫస్ట్ పెట్టి మరి ఇప్పుడు మానేశారు. పెట్టాలి కదండి, పెడితేనే కదా మనకి కూడా తెలుస్తుంది. ఇవన్నీ మిక్సీ పట్టుకోవాలండి. ఏమి అన్నీ వేసుకున్నా. శనగపప్పు, ఇంతేనండి, నల్ల పచ్చడి రెడీ అయిపోయింది. తినడమే ఆలస్యం అయిపోయింది. పచ్చడి చేశానండి, రెడీ అయిపోయింది. నా యూట్యూబ్ ఛానల్ చూసే వాళ్ళందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని, అలాగే నేను కూడా ఆరోగ్యంగా ఉండాలని ఈ పచ్చడి నేను చేశాను. మీరు కూడా అలా చేసుకొని తినండి. ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది, చాలా బాగుంటుంది. ఇదిగోండి పచ్చడి చాలా బాగుందండి. టేస్ట్ చూశాను. ఇంకా నేను ఒకసారి వేసానండి, నాకు ఉప్పు సరిపోద్దండి. ఎన్నిసార్లు చూడండి, చాలా బాగుందండి, ఉప్పు సరిపోయింది నాకు. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.